హలో అండి అందరికీ, welcome to Ganpati's kitchen. ఇక్కడ నేను వచ్చేసి స్నాక్స్ చేస్తున్నానండి. ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను తడి బియ్యం అనేది కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టేసుకొని క్వాంటిటీ కొంచెమే ఉందండి. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ ఇంకో స్నాక్స్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి క్వాంటిటీ కొద్దిగా తీసుకున్నాను. బియ్యము కడిగేసేసి 2 అవర్స్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత పక్కనే శనగపప్పు కూడా గుప్పెడంత తీసుకొని అది కూడా కడిగి నానబెట్టుకున్నానండి. ఇంకా నాన్న ఏం చెప్పేసి పిండి జల్లెడ ఉంటుంది కదండి, దానిలోనే నేను బియ్యం అన్నీ కూడా వడకట్టాను. ఇంకా నీరంతా పోయిందని చెప్పేసి పిండికి పంపించానండి, అంటే పిండి గిన్నెకి పంపించాను. ఇంకా పిండి వచ్చేలోగా నేను అల్లం పచ్చిమిర్చి తర్వాత ఇది కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ వేసేసాను. అంతే అండి. ఇంకా తర్వాత పిండిలో వేసేసి కలిపేసుకోవడమే. పిండిలో వచ్చేసి నేను కొంచెము వెన్న ముద్ద కూడా వేసానండి, బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి. మీకు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. అంతే అండి. ఇంకా నీళ్ళు అయితే అసలు ఎక్కువగా అస్సలు పట్టవండి, చాలా జీలకరిస్తూ నీళ్ళు పిండి తడుపుకోవాలి, చాలా కొద్దిగా పడతాయి నీళ్ళు. ఇవన్నీ వేసేసుకొని ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ పట్టదండి దీనిలోకి ఉప్పు. కొంచెం కారంగా చేసుకుంటే మటుకు చెక్కలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చాలా చాలా బాగుంటాయండి, ఇష్టంగా తింటారు. కొంచెం కారంగా చేసుకుంటే బాగుంటుంది, కొంచెం కారం ఎక్కువగా తినరు అని అనుకుంటే ఒక రవ్వ పచ్చిమిరపకాయలు తగ్గించుకోవచ్చండి. ఇట్లా నేను ఒత్తి చేసుకోవడమేనండి, చేతిలోనే ఒత్తి చేసుకోవాలి. మనం మామూలుగా కవర్ మీద అట్లా ఒత్తి చేసే చెక్కలు కాదండి ఇవి. మా ఇంట్లో ముఖ్యంగా సంక్రాంతి టైంలో చేస్తారు. సో మా పిల్లలు అడిగారని చెప్పేసి నేను ఇప్పుడు చేశానండి. చాలా చాలా బాగుంటాయి, ఈజీగా అయిపోతుంది. పిండి ఒకసారి పట్టించేసాము అంటే నిమిషంలో అయిపోతాయండి చెక్కలు. ఇలా ఒత్తేసుకుంటూ చేసేసుకోవడమే. కవర్ మీద వేసుకొని చేసుకునే ప్రాసెస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది సింపుల్గా అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. సో వీడియోస్ చూస్తున్నారు, నాకు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. So please like, share and subscribe అండి. కొంచెం సపోర్ట్ చేయండి నన్ను. అంతే అండి. ఇంకా చూసారు కదా చెక్కలు ఎంత బాగా కుదిరాయో, ఈజీగా క్రిస్పీగా ఉంటాయండి. Thank you for.